హాయ్ అండి, welcome to Suji's V R Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్ నువ్వులతో laddu. ఈ నువ్వులు oats laddu చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు వరకు వేరుశనగ గుళ్ళు తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వరకు వేరుశనగ గుళ్ళు తీసుకొని సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవైతే మనకి నీట్గా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇవి తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని వేసుకుంటున్నాను. సో నువ్వుల్ని కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి పక్కకి. నెక్స్ట్ మనం ఇదే ప్యాన్లోకి ఓట్స్ తీసుకుందాం. సేమ్ అదే కప్పుతో మనం వన్ కప్ వరకు ఓట్స్ అనేవి తీసుకుందాం. సో వన్ కప్ వరకు ఓట్స్ అనేవి తీసుకొని సో అటు ఇటు తిప్పుకుంటూ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. సో వేగలేదు అంటే కనుక మనకి ఓట్స్ అనేది పచ్చి స్మెల్ వచ్చిద్ది మనకి laddu అనేది. అందుకోసమే సో ఎయిట్ మినిట్స్ వరకు మనం దాన్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు మనం తీసేసేసుకోవాలి. సో అవి కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇవైతే మనం చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత మనం అయితే మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఇవన్నీ ఇలా కలిపేసుకుంటున్నాను. ఈ laddu అనేది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ బాడీ మనకి. సో ఇక్కడైతే నీకు ఇవైతే ఆరిపోయింది మొత్తం, చూసారు కదా. సో ఇక్కడైతే నేను వీటిని ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత సో ఇలా ఆరబెట్టేసుకున్న తర్వాత మనం ఇందులోకి బెల్లం యాడ్ చేసుకుందాం. సో ఈ బెల్లం వచ్చేసి నేను ఒకటి పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నాను, సరిపోతుంది ఒకటి పావు కప్పు. మనం నువ్వులు, వేరుశనగలు అండ్ ఓట్స్ కలిపి రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఒకటి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. సో ఇలా బెల్లం కూడా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇలాగా వేసుకొని మనం ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడే మనకి laddu అనేది బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా మిక్సీ పట్టేసుకొని మనం ఇలా అయితే రెడీ చేసేసుకొని సో దాని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం లడ్డూలాగా చేసుకోవాలి. సో చూసారు కదా, నాకైతే ఇక్కడ ఉండైపోతుంది. కానీ ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కోసం అని చెప్పేసి ప్యాన్ తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ మీద స్టవ్ మీద ప్యాన్ తీసుకొని స్టవ్ మీద ప్యాన్ తీసుకొని ఇందులోకి నేను ఆయిల్ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నెయ్యి అనేది తీసుకున్నాను. సో ఇదైతే మనకి హీట్ అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని. సో వీటిని అయితే కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
సో ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో వీటిని అయితే మనం పక్కకు తీసుకెళ్ళిపోయి మనం ఏదైతే మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకున్నామో సో ఆ పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని బాగా ఈ నెయ్యి అంతా కలిసేలాగా బాగా తిప్పేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది బాగా వస్తుంది. సో ఆ డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యి అనేది కూడా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ సరిపోలేదు అంటే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ కాచిన నెయ్యి అయితే నేను ఇక్కడ ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. సో వేసుకున్న తర్వాత కూడా నేను దీన్ని నీట్గా కలిపేసుకుంటున్నాను, చేత్తో మొత్తం కలిపేసుకొని ఈవెన్గా. సో లడ్డూలు అయితే ఇక్కడ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ ఓట్స్తో నువ్వుల లడ్డు చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా, బెల్లంతో చేసాం కాబట్టి. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నేను లడ్డూలు చేసేసుకుంటున్నాను, చూసారు కదా, మనం నెయ్యి కూడా వేసాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో సో ఇక్కడైతే నేనైతే లడ్డూలు చేసేసుకుంటున్నాను. ఇందులో మనం వేసిన ప్రతి ఒక్కటి హెల్దీ అనమాట. సో బెల్లం, నువ్వులు, ఓట్స్, వేరుశనగలు కూడా. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. నాకు ఇక్కడ లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి అండ్ ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. బాయ్.